Hi friends, welcome to Gana Maddilety channel. Friends, రెండు పాలపల్ల కోడెదూడలు అమ్మకానికి వచ్చాయి. వ్యవసాయం కోడెదూడలు, అన్ని వ్యవసాయం పనులు నేర్చుకున్న కు- పాలపల్ల కోడెదూడలు ఇవి. నెల్లూరు జిల్లా మర్రిపాడు మండలం చాబోలు నుంచి పంపించారు. సో ఫ్రెండ్స్, రైతు నెంబర్ టైటిల్లో ఉంటుంది. నచ్చితే మీకు కాంటాక్ట్ అవ్వండి. ఇంక ఇలాంటివి ఏమైనా మీ దగ్గర అమ్మకానికి ఉంటే వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కి వాట్సాప్ చేయండి. Channel number nine double five zero seven one eight five three zero. So friends, ఇంకా వీటి యొక్క ధర వచ్చేసి లక్ష ఇరవై వేలు చెప్తున్నారు. లక్ష ఇరవై వేలు ఫైనల్ కాదు, ఇంకా తగ్గుతాము. ఎవరైనా ఇష్టమైన వాళ్ళు ఎవరైనా ఉంటే కాల్ చేయండి అని చెప్తున్నారు రైతు. సో ఇష్టమైన వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. ఇంక ఇలాంటివి మీ దగ్గర కూడా అమ్మకానికి వీడియో ఫోటో తీసి ఛానల్ నెంబర్కి వాట్సాప్ చేయండి. మన channel number nine double five zero seven one eight five three zero. Mobile అడ్డంకి పెట్టి వీడియో అడ్డంకి తీసి పెట్టండి. ఇంకా రేటు, అడ్రస్, అన్ని డీటెయిల్స్ అన్ని పెట్టండి వాట్సాప్కి. నచ్చితే వీడియో లైక్ చేయండి. Thank you.